విచ్చేసినటువంటి BJP ఫ్లోర్ లీడర్ అయినటువంటి స్రవంతి రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే 11వ డివిజన్ శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ గంగాధర్ గారు వేదికపై రావాల్సిందిగా, అలాగే వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. కూర్చోండి అమ్మ, మీరు కూర్చోండి ఒక్క నిమిషం. మూర్తులందరికీ కూడా నమస్కారం తెలుపుతూ ఈ యొక్క కార్నర్ మీటింగ్కు వచ్చిన వారు స్రవంతి రెడ్డి కాబోయే మేయర్ గారు మీ దగ్గరికి వచ్చారు. మీ యొక్క మన ఏరియా సంబంధించిన విషయాల గురించి మాట్లాడడానికి, అలాగే మీకు అవగాహన కల్పించడానికి, అసలు ఎంపీ ఎలక్షన్స్ అంటే ఏంటి, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అంటే ఏంటి అవగాహన కల్పించడానికి మన మేడం వారు వచ్చేయడం జరిగింది ఇక్కడికి. ఇప్పుడు మన శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ గారు మీరు కూర్చోండి ఒక అంతే కదా, 40 సంవత్సరాలు 45 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఇక్కడ మేడం గారు మన ఇక్కడ వీళ్లకు పేరు మీద ట్యాక్సెస్ రావడం దానికే కట్టి ఉంటుండ్రు. అలాగే ఇక్కడ వాటర్ ప్రాబ్లం తగ్గింది, ఇప్పటికి కూడా ఉంది. ఇది కమిటీ హాల్ ఉండే మేడం, ఇది కమిటీ హాల్ చేసిన కమిటీ హాల్, అసలు ఒరిజినల్గా కమిటీ హాల్ ఇది, మహిళలకు అందరికీ సంబంధించిన కమిటీ హాల్. దానికే కొద్దిగా మాడిఫై చేసేసి దీని ఫండ్ అంతా తీసేసుకోవడం జరిగింది వాళ్ళు, ఈ మేయర్ గారు. అలాగే ఈ ఏరియాలో ముఖ్యమైన సమస్య డంపింగ్ యార్డ్. ఇక్కడికి వెళ్ళి 1 కిలోమీటర్ కూడా లేదు డంపింగ్ యార్డు. ఇప్పుడు అసలు ఇది ఎండాకాలం కాబట్టి వస్తలేదు, కానీ చలికాలము చాలా సమస్య ఉంటుంది. స్మెల్ బాగా వస్తుంది, స్కిన్ డిసీజ్ వస్తాయి వీళ్ళకు. వాటర్ పొల్యూట్ అయింది, వాటర్ అవి తాగడం ద్వారా వాళ్ళకు ఊపిరితిత్తుల సమస్యలు ఇవన్నీ రావడం జరుగుతుంది.
దాంతోనే ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతున్నాయి.
చాలా మందికి బాధపడుతున్నారు ఇక్కడ ప్రజలందరూ కూడా. ఇది ఎంతో స్వచ్ఛమైన గాలితోని ఎంతో బాగుండే ఇది ఇంతకుముందు. డంపింగ్ యార్డ్ వచ్చిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ అయినాయి. అలాగే ఇక్కడ ప్రజలు నిరక్షరాస్యులు ఎక్కువ ఉన్నారు. బీడీ వర్కర్సు, కూలి పని చేసేవాళ్ళు, చాలా మందికి చిన్న చిన్న పిల్లలుండి భర్తలు చనిపోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇక్కడ బాగా మంది ఉన్నారు. వీళ్ళకి అవగాహన లేదు అసలు ఏంది ఏం కథ, అసలు ఎట్లా పోవాలా, ఏ రూట్లో పోతే వీళ్ళకు ఫ్యూచర్ పిల్లలకి ఇయ్యొస్తుంది అనేది కూడా అవగాహన లేని వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇక వీళ్ళు ఇక స్వచ్ఛమైన మనుషులు. ఇక మీరు వీళ్ళ గురించి ఒక అవగాహన కల్పించవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్. గట్టిగా జై శ్రీరామ్ అనాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. Thank you. ఇక్కడికి విచ్చేసిన 11వ డివిజన్ అక్క చెల్లెళ్ళందరికీ, పుట్టా వీరేందర్ గారికి, గంగాధర్ గారికి, కాలనీ సభ్యులందరికీ నమస్కారం. నేను గోపిడి స్రవంతి రెడ్డి, 43వ division corporator, Bharatiya Janata Party municipal corporation floor leader. మీకు బీజేపీ అంటే తెలుసా? వీరేందర్ అన్న చెప్పిండు అవగాహన లేదని. భారతీయ జనతా పార్టీ తెలుసా అమ్మ? నరేంద్ర మోదీ గారు తెలుసా? ఎవరు? మన ప్రధానమంత్రి, అవునా? ఇప్పుడు వచ్చేటి ప్రధానమంత్రి ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు అంటే నరేంద్ర మోదీ గారి ఎన్నికలు. కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ఉండాలి, అవునా? ఈ విషయం తెలుసా మీకు? గుర్తేంది? పువ్వు. ఓకే. యాక్చువల్లీ మనకి నరేంద్ర మోదీ గారు ఏం చేసిండ్రు ఇప్పటివరకు, ఇంకేం చేస్తున్నారు అనేది మీ అందరికి అవగాహన లేకపోవచ్చు, అంతే కదా? గత 10 సంవత్సరాల నుంచి నరేంద్ర మోదీ గారు మన కోసం ఏం చేస్తుండ్రో మీ అందరికీ చెప్తా. మోదీ గారు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిండ్రు. ముఖ్యంగా మహిళల కోసం, మహిళల శ్రేయస్సు కోసం, మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలనే సంకల్పంతోని మోదీ గారు ఒక ఆడపిల్ల కడుపులో పడ్డ నుంచి ఒక వృద్ధురాలు చనిపోయే వరకు అనేకమైన సంక్షేమ పథకాలు అంగన్వాడీ కేంద్రం నుంచి మొదలు పెడితే బీమాల వరకు ప్రవేశపెట్టిండ్రమ్మ. అంగన్వాడీ కేంద్రాలు తెలుసా మీకు? తెలుసు కదా. పోయిన వాళ్ళు ఉన్నారా? గర్భిణీ స్త్రీలకి ఒక కిట్ ఇస్తారు, 6,000 రూపాయల కిట్. దానిపైన కేసీఆర్ గారి ఫోటో ఉంటుండే. ఫోటో మటుకే కేసీఆర్ గారిది, పైసలు మాత్రం నరేంద్ర మోదీ గారివి. అంగన్వాడీ కేంద్రానికి వచ్చే ప్రతి పైసా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానివే. ఉజ్వల యోజన అనే పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ 350 రూపాయల సబ్సిడీ సిలిండర్ పైన ఇవ్వడం జరిగింది. ఎందుకు? కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటే ఆ పొగ ద్వారా ఊపిరితిత్తుల సమస్యలు వస్తున్నాయి, మహిళల ఆరోగ్యం పాడైతుంది, తల్లి చాటున పిల్లలు ఉంటారు, పిల్లలు అనారోగ్య పాలవుతున్నారని గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళకి కాదమ్మా, లేని వాళ్ళకి వెంబడే మహిళల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని ఈ పథకాన్ని నరేంద్ర మోదీ గారు తీసుకురావడం జరిగింది. ఇక ఆవాస్ యోజన అనే పథకం ద్వారా దేశమంతటా ఇప్పటివరకు 4 కోట్ల ఇల్లు కట్టించారు మోదీ గారు.
ఎన్నో రాష్ట్రాలు ఎన్నో ఇల్లు కట్టుకున్నాయి. ఇక్కడ మన గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మీ అందరి పైన మనసు రాలే, తెలంగాణ రాష్ట్ర ప్రజల పైన. అందుకే మనకి ఇల్లు కాలే. ఇక్కడ కొన్ని ఇల్లు అయినాయి నాగారంలో, అయినాయా? 536, 32 ఇల్లు అయినాయి. చూసిండ్రా డబుల్ బెడ్రూమ్లు ఇల్లు? చూడాలే, గీటే ఉంటుంది. అయినాయి, కానీ అవి పంచలే. మేము వచ్చి మస్తు సార్లు కొట్లాడినాం పంచమని, కానీ అవి పంచలే. అవి ఇప్పుడు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇది మన తెలంగాణ రాష్ట్ర పరిస్థితి. మోదీ గారు మాత్రం ఇప్పటివరకు దేశమంతటా 4 కోట్లు ఇల్లు కట్టించిండ్రు. ఈ వర్గం ఆ వర్గం అని కాదు, మైనార్టీ మహిళలు కూడా ఉన్నారు అలా 60,000 మంది. 70% మహిళల పేర్ల మీదే కట్టించిండ్రు నరేంద్ర మోదీ గారు. ఇక మహిళా సంఘాలకి ఇప్పటివరకు కోట్ల రూపాయల రుణాలు వచ్చినాయి. ఇక్కడ డ్వాక్రా మహిళలు ఉన్నారమ్మా? ఉన్నారా? డ్వాక్రా మహిళలు ఉన్నారా? ఉన్నారు కదా. మీకు వచ్చే రుణాలన్నీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానివే. మీకు పావులా వడ్డీ అనేది భారం పడింది, అవునా? ఎందుకో తెలుసా? 12% వడ్డీ రాయితీలా 5% కేంద్ర ప్రభుత్వం అంటే మోదీ గారి ప్రభుత్వం కట్టాలే, ఇవాళ రోజు వరకు కడుతూనే ఉన్నది. మిగిలిన 7%లో 4% రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి. ఇప్పుడున్న కాంగ్రెస్, అప్పుడున్న బీఆర్ఎస్ కట్టలేదు, ఇప్పుడున్న కాంగ్రెస్ కడతలేదు. అందుకే మీకు వడ్డీ రాయితీ అనేది మీకు భారం పడింది, వడ్డీకి చక్రవడ్డీ కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీకు వచ్చే రుణాలు మాత్రం మొత్తం నరేంద్ర మోదీ గారివే. కరోనా సమయంలో కరోనా మనకి వస్తుందా అని వచ్చేది తెలియదు, అవునా? ప్రపంచం అంతా అతలాకుతలమైంది, చాలా భయంకరమైన పరిస్థితి. అట్లాంటి సమయంలో మోదీ గారు 18 గంటలు, ఇప్పుడు ఎప్పుడు 18 గంటలు కష్టపడతారు రోజుకి. అట్లాంటి తెలుసా మోదీ గారు ఇప్పించిండ్రు. అదే వేరే దేశాలల్లో పైసలకి తీసుకుంటే మన దేశంలో ఉచితంగా తీసుకున్నాం. అదే సమయంలో మీకు రేషన్ బియ్యం ఇప్పించిండ్రు, ఇచ్చిండ్రా? ఇప్పుడు 5 ఏళ్ళు పొడిగించిండ్రు. జన్ధన్ ఖాతా ద్వారా ఎవరైతే జీరో అకౌంట్ ఓపెన్ చేసిండ్రో వాళ్ళకి 1500 రూపాయలు అకౌంట్లలో పడినాయి. కరోనా సమయంలో పడినాయా? అవన్నీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇచ్చిన పైసలే. మహిళా సంఘాలకి కరోనా సమయంలో ప్రతి గ్రూపుకి 50,000 రూపాయలు ఇచ్చిండ్రు. 5,000 రూపాయలు ఒక్కొక్కరికి చొప్పున 50,000 రూపాయలు ఇచ్చిండ్రు. మళ్ళా కట్టిపించుకున్నారు 6 నెలలకి కట్టిపించుకున్నారు. నేనే చెప్తున్నా, ఆ సమయంలో మీ అందరికీ అవసరానికి వనుకొస్తాయి, పనులు ఉండయి అని చెప్పి ఆ 2 నెలలు ప్రతి ఒక్క మహిళా సంఘ ప్రతి ఒక్క డ్వాక్రా గ్రూప్కి 50,000 రూపాయలు ఇచ్చిండ్రు మోదీ గారి ప్రభుత్వం. ఇట్లా అనేకమైన సంక్షేమ పథకాలు మన కోసం ప్రవేశపెట్టిండ్రు. 80 కోట్ల కుటుంబాలకి రేషన్ బియ్యం ఇచ్చిండ్రు.
ఇక 3 బీమాలు ఉన్నాయమ్మా అమ్మాయిలకు సంబంధించింది. అమ్మాయి పుట్టిన రోజు నుండి 10 సంవత్సరాల లోపు ఉన్న అమ్మాయికి ఇది వర్తిస్తుంది. నెలకి 1000 రూపాయలు 14 సంవత్సరాలు కట్టుకోవాలి. మీరు కట్టేది 1,68,000. కానీ మీ అమ్మాయికి 14 సంవత్సరాలు మీరు కట్టిన తర్వాత, ఇప్పుడు ఉదాహరణకి 6 సంవత్సరాలు, ఉదాహరణకి 6 సంవత్సరాల అమ్మాయికి కట్టిండ్రు అనుకోండి, 14 సంవత్సరాలు అంటే అమ్మాయికి 20 సంవత్సరాలు వస్తాయి.
ఓకేనా?
సో 20 సంవత్సరాలు నిండిన తర్వాత 6,08,000 రూపాయలు వస్తాయి. ఇది కట్టుకున్న వాళ్ళు ఉన్నారా ఎవరన్నా? కట్టుకున్న వాళ్ళు అక్కడ మోదీ గారు అని తెలుసా? తెలుసా? మోదీ గారు ప్రభుత్వం ప్రవేశపెట్టినట్టు తెలుసు కదా అమ్మ. ఎవరన్నా కట్టుకోని వాళ్ళు ఉంటే దయచేసి అమ్మాయిలు ఉన్న వాళ్ళు ఇది కట్టుకోండి. ఇంకోటి సురక్షా సమృద్ధి యోజన, ఇది ప్రపంచంలోనే అతి తక్కువ ప్రీమియం ఉన్న బీమా, కేవలం 20 రూపాయలు, ఏడాదికి 20 రూపాయలు. ఒక్కసారి మీరు 20 రూపాయలు కడితే ప్రతి ఏడాది 20 రూపాయలు ఆటోమేటిక్ మీ బ్యాంక్ ఖాతాలకి వెళ్ళి కట్ అవుతాయి. ఇది ప్రమాదవశాత్తు మరణిస్తే 2 లక్షల రూపాయలు వస్తాయి. ఇది కట్టుకున్న వాళ్ళు ఉన్నారా?
ఏయ్,
ఇప్పుడు నేను చెప్తున్నా, నేను చెప్పింది వినుండ్రి. ఇప్పుడు నేను ఇవి చెప్పనీకే వచ్చిన.
హలో అన్న,
ఒక్కసారి 20 రూపాయలు కడితే ఏడాదికి ఒక్కసారి, మళ్ళా ప్రతి సంవత్సరం ఆటోమేటిక్ మీ బ్యాంక్ ఖాతాలకి వెళ్ళి కట్ అవుతాయి.
అన్న కొంచెం మీటింగ్లో ఉన్నాను. ఏందన్నా?
ప్రమాదవశాత్తు మరణిస్తే 2 లక్షల రూపాయలు వస్తాయి.
ఏందన్నా?
ఇది పోస్ట్ ఆఫీస్లల్లా, నేషనలైజ్ బ్యాంకులల్లో కట్టుకోవచ్చు.
కొంచెం లైన్లో ఉండి, మీటింగ్లో ఉన్నా, ఒక 5 నిమిషాలు కాల్ చేస్తాను నేను.
సో దయచేసి మీరు అందరు కట్టుకోండి. ఇక ఇంకోటి జీవన్ జ్యోతి బీమా, ఇది 436 రూపాయలు, ఇట్లాగే ఏడాదికి ఒకసారి కట్టుకోవాలి. ఇది జీవిత బీమా, ఆరోగ్యం పాడైపోయి చనిపోతే 2 లక్షల రూపాయలు వస్తాయి. ఇది కట్టుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవ్వరు లేరు. సో మీరందరు ఇప్పుడు గంగాధర్ గారు ఉన్నారు కదా, మీరందరు ఈ బీమాలన్నీ కట్టుకోండి. అమ్మాయి ఉంటే 10 సంవత్సరాల లోపు అమ్మాయికి కూడా కట్టండి. నెలకి 1000 రూపాయలు, 14 సంవత్సరాలు 6 లక్షల రూపాయలు, 6,08,000 రూపాయలు వస్తాయి. వీళ్ళు చెప్తారు, బ్యాంకులకు తీసుకెళ్తారు. ఖచ్చితంగా మీరు అన్ని అడుగుడు కాదు, అలా దగ్గరకై వెనకాల ఉండి మరీ కట్టించుకోండి. ఇక అమ్మ నరేంద్ర మోదీ గారు మన కోసం ఇట్లా పనిచేస్తుండ్రు, దేశ ప్రజల కోసం పనిచేస్తుండ్రు. అవునా? దేశం కోసం మోదీ ఉన్నప్పుడు మోదీ కోసం ఎవరు ఉండాలి చెప్పు? గట్టిగా చెప్పాలి, ఉండాలనా వద్దా? మేము అందరం టీవీలలో చూస్తున్నాం కదా ఎట్లా పని చేస్తుండ్రో. అవునా? మరి మోదీ గారు మన కోసం ఇంత పని చేస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు మన చేతు గుర్తోళ్ళు ఏం చేసిండ్రు? అధికారంలోకి రావడానికి అడ్డమైన 6 గ్యారెంటీలు చెప్పిండ్రు. 6 గ్యారెంటీలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. వచ్చిండ్రా? మరి గ్యారెంటీల గురించి మాట్లాడుకుందాం. మహాలక్ష్మి పథకం అని, గృహలక్ష్మి, గృహజ్యోతి అని అన్ని పేర్లు పెట్టారు, లక్ష్మీల పేర్లు. మీరు అందరు మహాలక్ష్మి లాగా కనిపించిండ్రంట, అందుకే పెట్టిండ్రు. పెట్టి మహాలక్ష్మి పథకం ద్వారా 2,500 పెన్షన్ ఇస్తా అన్నారంట. ఇచ్చిండ్రా?
వచ్చినాయా? రాలే. అందరినీ మోసం చేసిండ్రా? చేసిండ్రు. మరి 4000 రూపాయలు ముసలోళ్ళకి ఇస్తామన్నారు, వృద్ధులకి వచ్చినాయా? వికలాంగులకు 6,500 అన్నారు. జర గట్టిగా చెప్పుర్రి, వచ్చినాయా? రాలే. ఇక రైతులదైతే చాలా మోసం చేసేసిండ్రు, అలా నట్టేంట ముంచిండ్రు. ఇక ఉచిత కరెంట్ బిల్లు అన్నారు, జీరో బిల్లు 200 యూనిట్ల లోపల అన్నారు. దానికి రేషన్ కార్డులు కావాలి, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఇస్తామని చెప్పిండ్రు. ఇక్కడ ప్రజాపాలన పెట్టిండ్రు, మీ అందరిని ఉరుకులాడిచ్చిండ్రు. ఉరుకులాడిచ్చి ఒక నెల రోజులు అధికారులని మీ అందరినీ ఉరుకులాడిచ్చి ఏం చేసిండ్రు? రేషన్ కార్డు లేని వాళ్ళు ఏమైంది? బుట్ట దాఖలైన అప్లికేషన్లు చెత్త డబ్బాలో పడేసిండ్రు. ఎందుకంటే రేషన్ కార్డులు లేని వాళ్ళకి అవన్నీ వర్తించాయి, జీరో బిల్ రాదు, ఏం రాదు. ఇది పరిస్థితి. ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏదో కొందరికి ఇస్తున్నారు. ఇక అందులో అన్నిటికంటే ముఖ్యమైనది ఉచిత బస్సు. మంచిగుందా? మంచిగుందా? మరి అట్లా నమ్మి ఏంటి ఓట్లు వేసిండ్రు మరి చేతి గుర్తోళ్ళకి? వేసిండ్రా బూకే? ఓ వెరీ గుడ్. అంతేనా? 1000 రూపాయలు వచ్చిందా? అంటే అమ్మ నేను చెప్తున్నా, ఇప్పుడు ఉచిత బస్సు పెట్టిండ్రు. ఉచిత బస్సు ఏంటి? మహాలక్ష్మిలో 2 ఉన్నాయి, ఉచిత బస్సు, ఇంకోటి 2,500 పెన్షన్. మరి ఉచిత బస్సు పెట్టినప్పుడు 2,500 పెన్షన్ ఏంటికి ఇవ్వకపోయా చెప్పుర్రి? బస్సులు అడ కనిపించినాయి, ఆ బస్సులలో అందరినీ కుక్కిండ్రు అయిపోయాయి. ఏమైంది? సోషల్ మీడియాలో చూస్తున్నాం, జుట్లు పట్టుకునుడు కొట్టుకునుడు, అంతేనా? ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవ్వరికి రాలే, వచ్చిన వాళ్ళకి.
మధ్యలో కొద్దిగా లేట్ అయింది అన్నకు. మన అధికార ప్రతినిధి అయినటువంటి బుస్సాపూర్ శంకరన్నని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరి మన municipal floor leader Gopidi Sravanthi Reddy గారికి, మరి అదేవిధంగా ఈ యొక్క కిల్లా మండల అధ్యక్షులు డాక్టర్ వీరేందర్ గారికి, మరి గంగాధర్ గారికి, మిగతా మిత్రులందరికీ కూడా పేరు పేరున సాయంకాల శుభాశీస్సులు తెలియజేస్తూ, మరి ఇంత చక్కగా ఆడబిడ్డ మీకు అర్థమయ్యే రీతిలో నరేంద్ర మోదీ గారు ఏమేమి ఇస్తున్నారు, ఎట్లా ఇస్తున్నారు అనే విషయాన్ని మరి తను క్లియర్గా చెప్పింది. కాబట్టి నరేంద్ర మోదీ మనకేదైతే రాముడు, మనం రామరాజ్యంలో బతికినోళ్ళం, గతంలో రామరాజ్యంలో బతికినోళ్ళము, నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో మరొక్కసారి రామాలయ నిర్మాణం జరిగింది. మరే అదేవిధంగా మన పిల్లల భవిష్యత్తు కానీ మన భవిష్యత్తు కానీ బాగుండాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలా. మరి మన అదృష్టం ఏంటంటే ఇక్కడ ఇద్దరు కూడా మంచి డైనమిక్ లీడర్లు ఉన్నారు. మనకు లోకల్గా ధన్పాల్ సూర్యనారాయణ, అదేవిధంగా ఎంపీ గారు కూడా మరి డైనమిక్ లీడరు అరవింద్ అన్న ఈసారి ఆయనకు భారీ మెజార్టీ తోటి గెలిపిస్తే ఖచ్చితంగా కేంద్ర మంత్రి అవుతారు. మరి చాలా మందికి ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు అయినాయి కానీ ఇవ్వలేరు. ఎందుకు ఇవ్వలేరు అంటే వాళ్ళు వేరే వాళ్ళ కొరకు ఆపిండ్రు. అవి మన కొరకు కట్టిన డబుల్ బెడ్రూమ్లు వేరే వాళ్ళు ఎక్కడికెళ్ళో మహారాష్ట్ర బార్డర్కి వెళ్ళి, ఛత్తీస్గఢ్కి వెళ్ళి, ఎక్కడెక్కడికెళ్ళో వచ్చి ఇక్కడ తిష్ట వేస్తూ ఉన్నారు. వాళ్ళు వచ్చి ఉండుడే కాకుండా మీ యొక్క కుటుంబాల్ని కూడా డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. అమ్మాయిల్ని కానీ మహిళల్ని కానీ ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారో మీరు అంతా చూస్తూ ఉన్నారు. దీనికి ఒకటే ఒకటి, మనం సురక్షితంగా మరి ఒక మంచి ఏమంటారు కాన్ఫిడెన్స్గా ధైర్యంగా ఉండాలంటే కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి మరి అత్యధికంగా మెజార్టీ తోటి మరి మన అభ్యర్థి మన అరవింద్ ధర్మపురి గారిని గెలిపించవలసిందిగా కోరుతూ, మరి సోదరి స్రవంతి రెడ్డి గారు ఈమె ఫ్లోర్ లీడరు. ఈ యొక్క ఆఫ్టర్ ఎలక్షన్స్ ఎంపీ ఎలక్షన్స్ అయిన తర్వాత ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని తీసుకొచ్చి ఇక్కడ కట్టి వేస్ట్గా ఉన్నాయి. ఆ పైసలన్నీ మన పైసలతోటే కట్టినాయి అవన్నీ. అవి వేరే పార్టీ వాళ్ళు వేరేళ్ళకి ఇయ్యదందుకు ఇక్కడ 20,000కు 10,000కు ఎవరెవరికో అమ్ముతున్నారు. మన ఫ్లాట్లు మన కొరకు కేటాయించిన ఇండ్లు కానీ ఫ్లాట్లు కానీ ఎక్కడికెళ్ళి వచ్చిన వాళ్ళకు 5,000కు 10,000కు ఇవంతా వాళ్ళకు మీ ఉసురు తగిలింది. మీ ఉసురు తలిగే వాళ్ళ అడ్రస్ లేకుండా ఒక్కొల్లేమో ఫామ్ హౌస్లో వన్నారు, వాళ్ళ బిడ్డనేమో పోయి జైల్లో వన్నది. ఎందుకు వన్నది? ఈ గరీబోళ్ళ మీ యొక్క ఉసురు తగిలింది కాబట్టి. మీకు ఇవ్వాల్సిన ఇల్లు, మీకు ఇవ్వాల్సిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆయన ఏమన్నాడు ఆ ఉద్యమంలో? మరి మనం నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పేసిండు. ఓళ్ళకు ఉద్యోగాలు ఇయ్యలే, ఓళ్ళకు ఉపాధి ఇయ్యలేడు, ఓళ్ళకి ఇండ్లు ఇయ్యలేరు. కేవలం ఏమిచ్చిండు? పెన్షన్ ఒక్కటే మాత్రమే ఇచ్చి మీకు మభ్యపెట్టిండు. అందుకొరకే మీరు జాగృతం కావాలా. మన పిల్లలకు రేపు రానున్న రోజులల్లా ఇవ్వాలనే మన ఎంపీ గారు ఒక మేనిఫెస్టో విడుదల చేసిండ్రు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకు యువకులకు ఖచ్చితంగా ఉపాధి కానీ ఉద్యోగాలు కానీ రావడానికి తన వంతు కృషి చేస్తా అని చెప్పేసి ఈరోజే మధ్యాహ్నం మన అరవింద్ అన్న గారు డిక్లేర్ చేయడం జరిగింది. కావున దయచేసి ఖచ్చితంగా మీరు ఓటేసుడే కాదు, మీకు అందరు మీ చుట్టాలు ఫోన్లలో మాట్లాడితే ఎవరు ఏం చెప్పినా సరే, ఏం ఇచ్చినా సరే, ఏం చెప్పినా సరే కేవలం మన ఓటు కేవలం నరేంద్ర మోదీ గారికి పువ్వు గుర్తుకే అని చెప్పేసి చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మన గుర్తు కొరకు లెంకాల్సిన అవసరం లేదు. ఫస్ట్నే ఉన్నది కమలం పువ్వు. కమలం పువ్వు లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన పువ్వు. మరి మనం అందరము సోమవారం నాడు ప్రొద్దున్నే వెళ్ళి మరి ఫస్ట్ ఫస్ట్ మన ఓటు మనం వేస్తేవా చూస్తేవా ఎండొచ్చింది వానొచ్చింది అనద్దు. మన వాళ్ళు ముందుగా పోయి ప్రతి ఒక్కళ్ళు ఓట్లు ఖచ్చితంగా వేయాల. కొందరికి గవర్నమెంట్ డ్యూటీలు ఉన్నా ప్రైవేట్ డ్యూటీలు ఉన్నా ఆ రోజు బంధిస్తారు. ఏ బంద్ దొరికింది కదా అని చెప్పేసి రాత్రంతా తిరిగి మళ్ళా పొద్దుగల పండుకోవద్దు. ఖచ్చితంగా ఎవరున్నా ఓటు వేసినవా లేదా, నేను ఓటు వేసి వచ్చినా నువ్వు వేసినవా లేదా, మన ఓటు శాతం కూడా పెరగాల. కేవలం ఏదో కొన్ని చిన్న చిన్న దానికి మనం టెంప్ట్ కావద్దు. మనం దేశం కొరకు ధర్మం కొరకు మన పార్టీ ఉంది కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా 4 కోట్ల ఇల్లు కట్టించిండు. మరి ఇక్కడ ఎందుకు కట్టియలేరంటే ఈ కేసీఆర్ ఏం చేసిండు, నరేంద్ర మోడీ ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తే నరేంద్ర మోదీకి పేరు వస్తుంది కాబట్టి మీరు కట్టద్దు మేమే కట్టిస్తా అన్నాడు. మన పైసలే తీసుకున్నాడు. ఇవాళ ప్రతి రూపాయి కిలో బియ్యం వస్తుందంటే నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. కేసీఆర్ కిట్ వచ్చిందంటే 12,000 మోడీ ఇచ్చిన పైసలే. మన ఇంటి ముందట బాత్రూమ్ కట్టిండంటే మోడీ గారి పైసలే. మనకు రోడ్ ఇచ్చిండంటే మోడీ గారి పైసలే. ఆయుష్మాన్ భారత్ ఇట్లాంటి అనేక దాని మీద మోడీ గారు పైసలు ఇచ్చిండ్రు. కానీ పేరేమైపోయింది, వీళ్ళది అయిపోయింది. ఇప్పుడు ఏమైపోతుంది, ఆడ మాకు ధర్మపురి అరవింద్ అన్న ఏమన్నా మీకు మెటీరియల్ ఇవ్వమని ఇచ్చినా కానీ మేము వచ్చినాం కాబట్టి మా పేరు వస్తుంది కానీ ఆయనది రాలేదు. అట్లనే మోడీ గారు కూడా ఆయన ఇచ్చిండు, ఇక్కడ మనం చెప్పుకోలేదు. ఖచ్చితంగా ఇవాళ మీరు అందరు సోషల్ మీడియాలో, మీ పిల్లలందరూ సోషల్ మీడియాలో, ఫోన్లల్లో, టీవీలల్లో చూస్తున్నారు కాబట్టి మీరు జాగృతం కావాలా, భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. జై హింద్, జై భారత్. భారత్ కీ.
మీ పోలింగ్ బూత్లకు పోండి, అందరు కమలం పువ్వు గుర్తు కోటేయండి. మీ వాళ్ళందరికీ కూడా చెప్పి వేయించండి. మధ్యాహ్నం చేసుకోకండి, ఎండ ఉంది మెల్లగా పోతాం అనుకోవద్దు. ప్రొద్దున సమయంలోనే అందరు ఇంటి నుంచి బయటికి పోయి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మన పార్లమెంట్ అభ్యర్థి అరవింద్ ధర్మపురి గారిని అత్యధిక మెజార్టీతో మనం అందరం గెలిపించుకుందాం. గెలిపించుకుంటే ఇక్కడ మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తు ఓటేయాలి. అది కూడా ప్రొద్దున 8 గంటల లోపే, సరేనా? Thank you.
అమ్మ భారత్ మాతాకి జై అనే ఒకే ఒక్క పార్టీ మన.